హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? హైలో ఉండకండి, చాట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి. ఫస్ట్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి. Good morning, welcome to our live. అందరికీ ఎలా ఉన్నారు? అందరూ టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి. హాయ్ అక్క, హాయ్ చోటు తమ్ముడు, good morning, welcome to our live తమ్ముడు. బాగున్నావా? తిన్నావా? టిఫిన్ అయిపోయిందా? వర్షం ఎలా పడుతుంది? వర్షం ఘోరంగా కొడుతుంది మా దగ్గర. సుగుణ గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. బాగున్నారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. తిన్నావక్క? నేను తిన్నా తమ్ముడు, తిన్నావా? ఏం తిన్నావు? టిఫిన్ ఏం చేసావు? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉండకండి.
లైక్ లైక్ కొట్టండి. Hi sister, good morning. Good morning sister. Like డన్నా, thanks so much sister. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీ నువ్వు? నేను చపాతి తిన్నా తమ్ముడు. ఏం చేస్తున్నా? వర్షం పడుతుందా? నేను కూడా చేసిన లైక్. ఎక్కడ తమ్ముడు, లైక్ రాలే. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. టిఫిన్ చేశారా సిస్టర్? చేసినాం సిస్టర్. మీరు తిన్నారా? నేను చపాతి తిన్నా. లేదు. అవునా? ఎక్కడ? నాకైతే కనిపించట్లే, వన్ లైక్ కనిపిస్తుంది. ఛానల్ మోనిటైజేషన్ అయిందా? కాలేదండి. చూడు అక్క, చేసా. వచ్చింది వచ్చిందిలే. హాయ్ అండి ఉచిత జ్యోతిష్యం గారు, హాయ్ అండి. Good morning, welcome to our live అండి. బాగున్నారా? త్రీ లైకా? త్రీ లైక్స్ మనకు అదే, మీకు త్రీ లైక్స్ కనిపిస్తాయా? నాకు టూ లైకే కనిపిస్తుంది అని వన్ లైక్ కనిపిస్తుంది ఇప్పుడు. ఇడ్లీ తిన్నాను. అవునా సిస్టర్? వర్షం పడుతుందా సిస్టర్? లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్లోనే ఏం చేసావు మా? చపాతి చేశానన్నా, స్మార్ట్ అన్న. మీరేం తిన్నారన్నా? Good morning, welcome to our live అన్న. బాగున్నారా? ఏం చేస్తున్నారన్న? చోటు తమ్ముడు ఏం చేస్తున్నావు? లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. లేదు, ఎందుకు తినలేదన్న ఇంకా? లైక్ లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం వస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాట్ చేయండి, హైలో ఉండకండి. నథింగ్, పడుకొని లైవ్ చూస్తున్నా అక్క. అవునా? వర్షం పడతలేదా? డ్రెస్ నైస్ మా, thanks so much అన్న. ఎందుకు తినలేదన్న మరి? షాప్కి వెళ్ళలేదా మీరు? హైలో ఉండకండి, చాట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నైట్ పడ్డదా? మాకు ఇప్పుడు మా నైట్ పడింది, మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఫుల్ వర్షం. ఇప్పుడు లేదు. అవునా? పవన్ యాదవ్ గారు హాయ్ అండి, good morning, welcome to our live. ఎందుకు పోలేదన్న స్మార్ట్ అన్న? షాప్ ఉందన్నారు కదా, షాపా లేకుంటే వర్క్ చేస్తారా షాప్లో? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
మాకు వర్షం లేదు సిస్టర్, మీకు పడుతుందా పడుతుంది అనుకుంటా. పడుతుంది పడుతుంది సిస్టర్, వర్షం పడుతుంది. ఫీవర్ వచ్చిందమ్మా. ఎందుకన్నా ఫీవర్ రోజు వస్తుందా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సౌండ్ తగ్గట్టు. లైవ్ ఆగిపోయింది అక్క, ఎందుకో కట్ అయినట్టు చూపించింది తమ్ముడు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పోయినావా తమ్ముడు నువ్వు?